ఐఫోన్లు, యాపిల్ ఉత్పత్తులపై డిస్కౌంట్ల కోసం ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్ ఇదే. ప్రముఖ భారతీయ electronics retail chain Vijay Sales June 8 నుంచి 17 వరకు Apple Days sale ను నిర్వహిస్తోంది. ఆన్లైన్, ఇన్ స్టోర్ రెండింటిలోనూ యాపిల్ ఉత్పత్తులపై అద్భుతమైన డీల్స్ ను అందిస్తోంది. iphone 15 ప్రారంభం ధర 64,900 రూపాయలు, iphone 15 plus 74,290 రూపాయలు. ఐసిఐసిఐ, ఎస్బీఐ బ్యాంక్ కార్డులపై 6,000 రూపాయల వరకు తక్షణ డిస్కౌంట్ లభిస్తుంది. ఇక iphone 15 pro ₹1,23,990, iphone 15 pro max ₹1,45,990 నుంచి ప్రారంభమవుతాయి. ఇందులో 3,000 రూపాయల స్పాట్ డిస్కౌంట్లుంటాయి. ఇక పాత iphone మోడల్స్ అయిన iphone 14, iphone 13 వంటి వాటిపై డీల్స్ వరుసగా 57,990 రూపాయలు, 50,999 రూపాయల నుంచి ప్రారంభమవుతాయి. iPad 9th generation, iPad Air, iPad Pro సహా వివిధ ఐప్యాడ్ మోడళ్లపై అద్భుతమైన ఆఫర్స్ ఉన్నాయి. వీటి ధర 24,990 రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఇక మ్యాక్బుక్ శక్తివంతమైన M1, M2, M3 చిప్లతో కూడిన మ్యాక్బుక్ ఎయిర్, మ్యాక్బుక్ ప్రో మోడళ్ల ధర 67,490 రూపాయల నుంచి ప్రారంభమవుతుంది. ఇక ఫిట్నెస్ ను ట్రాక్ చేసే Apple Watch Series 9 SE Ultra మోడళ్ల ధరలు 25,900 రూపాయల నుంచి ప్రారంభం. అలాగే ఐసిఐసిఐ, ఎస్బీఐ బ్యాంక్ కార్డుదారులు తమ కొనుగోళ్లపై 10,000 రూపాయల వరకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ పొందొచ్చు. ఇక ఎక్స్చేంజ్ బోనస్ విషయానికి వస్తే, ఇన్ స్టోర్ కస్టమర్లు క్యాష్ ద్వారా 12,000 రూపాయల వరకు ఎక్స్చేంజ్ బోనస్ పొందొచ్చు. అలాగే మైవిఎస్ లాయల్టీ ప్రోగ్రామ్ కింద అన్ని కొనుగోళ్లపై 0.75% లాయల్టీ పాయింట్లను పొందొచ్చు. వీటిని తర్వాత రీడీమ్ చేసుకోవచ్చు.